హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు మాత్రం pappu కర్రీ చేద్దామండి. చాలా బాగుంటుంది. అంటే చాలామంది అంటే మీ సైడ్ పప్పుని కర్రీ అంటారా, ఓన్లీ pappu అంటారా కామెంట్ చేయండి. అంటే స్టార్టింగ్లోనే అడిగేస్తున్నాను. చూసారు కదా, చాలా ఈజీగా అండ్ సింపుల్గా. అంటే చాలామందికి pappu తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది అంటారు కదండి. అలాంటి వారు ఇలా కనుక కర్రీ చేశారంటే ఆ సమస్య నుండి ఒక హండ్రెడ్కి సెవెంటీ పర్సెంట్ వరకు తప్పించుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా అసలు అంటే చాలామంది pappu తిందాం అనుకుంటారు కానీ గ్యాస్ట్రిక్ సమస్య వల్ల అసలు తినలేకపోతారు. అలాంటి వాళ్ళు మాత్రం ఇలా కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. అసలు ఆ సమస్య అనేది రాదు. ముఖ్యంగా కుక్కర్లో మాత్రం pappu చేసేటప్పుడు మాత్రం అసలు చేయకండి. అంటే మనం పాతకాలంలో ఎలా చేసేవారండి, ఆల్రెడీ pappu ఉడకబెట్టి మరీ చేసేవారు కదా, అలానే నేను సేమ్ ప్రాసెస్లో చేస్తున్నాను. చూసారు కదా, ముందుగా మాత్రం నేను ఒక కప్పు నిండా pappu తీసుకున్నాను. చూసారు కదా, ఇలా ఒక రెండు మూడు సార్లు మాత్రం కడుక్కోండి. ఇలా కడిగి కుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఒక రెండు మూడు సార్లు కడుక్కొని ఒక రెండు గ్లాసుల వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టేసి కుక్ చేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు కూడా నానబెట్టుకోండి. దీంతోపాటు రెండు టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్ కూడా కట్ చేసుకోండి. చూసారు కదండి, అంటే మూత మాత్రం అస్సలు పెట్టకండి pappu అనేది కుక్ అయిపోయే వరకు. అంటే చాలామంది మూత పెట్టడం వల్ల తొందరగా కుక్ అయిపోద్ది అంటారు కదండి, అలాంటి వారు అసలు అందుకేనండి ఇలా మొత్తం మూతలు పెట్టి, అంటే మనము కుక్కర్లో వేసినా కూడా మూడు విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టే ఉంటాం కదండి, అందుకే అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఎక్కువ వస్తుంది. చూసారు కదా, చాలా సింపుల్ అండి. చూడు pappu కూడా చాలా కుక్కర్లో అలాగనే ఉడికిపోయిందా లేదండి. ఒక అంటే చాలామంది ఇప్పుడున్న హడావుల్లో తొందరగా చేసేద్దాం అనుకుంటారు, అలా కాకుండా ఇలా చేయండి, అసలు ఆ సమస్య అనేది రాదు. చూసారు కదా, దీంట్లోనే పచ్చిమిర్చి, టమాటో, అలాగే ఆనియన్, కొద్దిగా మనం నానబెట్టుకున్న చింతపండు, అలాగే సరిపడా కారం కూడా దీంట్లో వేసుకోండి. అంటే మీరు ఎంత క్వాలిటీలో pappu తీసుకుంటారో దానికి తగ్గట్టుగా ఇవన్నీ ఐటమ్స్ వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ఇలా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి రుబ్బుకోండి. చూసారు కదండి, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారు కదండి, మళ్ళీ దీంట్లో ఒక గ్లాస్ అంతా మళ్ళీ వాటర్ వేసుకోండి. అంటే చాలామంది ఇలా అన్నీ వేస్తూ వేస్తారు, వేసిందంటేనే మళ్ళీ పోపు వేస్తారు కదండి. అలా కాకుండా మళ్ళీ ఇంకొక గ్లాస్ నిండా వాటర్ పోసుకొని ఇవన్నీ అంటే ఇవన్నీ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. దీంట్లో మెయిన్ అంటే పోపు కోసం మాత్రం నేను మాత్రం ఇక్కడ వెల్లుల్లి, జీలకర్ర తీసుకొని దంచుకుంటున్నానండి. చూసారు కదా, pappu అనేది ఎలా పర్ఫెక్ట్గా అన్నీ కుక్ అయిపోతున్నాయి. ఇప్పుడు కుక్ అయిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి సరిపడా. ఇలా సాల్ట్ వేసుకొని దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా దీంట్లో వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోండి. చూసారు కదండి, ఇలా కలుపుకొని మనకు అంటే చిక్కగా కావాలన్నా పల్చగా కావాలన్నా అనేది అంతవరకు ఉంచేసుకొని దింపేసుకోండి. తర్వాత పోపు వేసుకోండి. పోపు కోసం మాత్రం ఇది మెయిన్ అండి. చూడండి, ఒక కంచుడు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత అలాగే పచ్చిమిర్చి, దీంతో పాటు ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత దీంట్లోనే కొద్దిగా ఆవాలు వేసుకోండి. దీంతో పాటు జీలకర్ర, దీంతోపాటు అంటే మీకు మెంతులు కనుక ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. అంటే కొంతమందికి చేదు వస్తుంది కదండి, అలాంటిది. ఇక్కడ మెయిన్ మాత్రం పోపు కోసం వెల్లుల్లి అలాగే జీలకర్ర పేస్ట్ దంచుకున్నాను, కచ్చాపచ్చాగా దంచుకొని ఇది మాత్రం వేయండి. ఇది వేయడం వల్ల అసలు పోపు అనేది అంటే కర్రీ టేస్ట్ కూడా మారిపోద్ది, అంత బాగుంటుంది. అసలు మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఈ పోపు అంతా మాడేంత వరకు, అంటే పోపు అంతా మరిగే మగ్గేంత వరకు ఇలా సిమ్లోనే ఇది మొత్తం ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం పోపు మాడ మాడిన తర్వాత అంటే చాలామంది దీన్ని తీసుకెళ్ళి ఓన్లీ పప్పులు వేస్తారు కదండి. అలా కాకుండా మనం మరిగించుకున్న పప్పు ఉంటుంది కదండి, అది తీసుకొచ్చి దీంట్లో పోపు వేసుకోండి. పోపు వేసిన తర్వాత ఒక టూ లేదా త్రీ మినిట్స్ మాత్రం మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి కుక్ చేసుకోండి. కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లో కానీ పూరీలో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి మీకు ఎట్లా వస్తుందో కామెంట్ చేయండి. మీకు నచ్చుద్దా నచ్చదా కూడా నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే మీ ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. ఒక ముద్ద ఎక్కువే కానీ తక్కువ తినరు, అంత బాగుంటుంది. మీకు చూస్తూనే తినాలనిపిస్తుంది కదండి. అంటే పప్పు అంటే ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు కదండి. అంటే డైలీ తినకుండా టూ డేస్కి ఒకసారి అయితే కంపల్సరిగా పప్పు అనేది చేసుకొని తింటారు కదండి. అంటే సేమ్ మీకు ఏ పప్పు ఇష్టం ఉన్నా కూడా సేమ్ ప్రాసెస్లో ఇలానే చేసుకోవచ్చు. కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, చాలా ఈజీగా. అంటే కుక్కర్లో వేస్తే మాత్రం ఒక పది నిమిషాల్లో అయిపోద్ది. ఇలా చేసుకుంటే మాత్రం ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ పడుతుంది. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.